జర్నలిస్టులకు తమ ప్రభుత్వం అండగా ఉంటుందని మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ భరోసా ఇచ్చారు. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం ప్రెస్ క్లబ్ నూతన కమిటీ ఇటీవల ఏకగ్రీవంగా ఎన్నిక అవగా బాధ్యతల స్వీకరణ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నూతన కమిటీ ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికి పుష్పగుచ్చం అందించి శాలువాతో సత్కరించారు. అనంతరం సీనియర్ జర్నలిస్టు దూసేటి మహేందర్ రెడ్డి మరణించగా ఆయన చిత్రపటానికి ఎమ్మెల్యే పూలమాలలు వేసి నివాళులర్పించారు. ప్రభుత్వాలకు ప్రజలకు వారధిగా ఉండే జర్నలిస్టులకు ఎన్నో సమస్యలు ఉన్నాయని ఎమ్మెల్యే కవ్వంపల్లి అన్నారు. గతంలో జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రస్తుతం అర్హులైన జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇచ్చేందుకు సిద్ధంగా ఉందని చెప్పారు. ఇందిరమ్మ కమిటీల్లో ఇంటి నిర్మాణాలకు నిధులు సైతం మంజూరు చేస్తారని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు ముస్కు లక్ష్మారెడ్డి, జిల్లా ఈసీ మెంబర్ సిరిసిల్ల అనిల్, సలహాదారు వేల్పుల రాజు, ప్రెస్ క్లబ్ అధ్యక్షులు బత్తుల రాకేష్, ప్రధాన కార్యదర్శి బొట్టు శ్రీనివాస్, ఉపాధ్యక్షులు నాగెల్లి ఆంజనేయులు, ఎండి రహీం, కోశాధికారి బెజ్జంకి ఆంజనేయులు, సంయుక్త కార్యదర్శి కొంపల్లి సతీష్, భూమాడి శ్రీధర్ రెడ్డి, ప్రచార కార్యదర్శి జాప నాగరాజు, లీగల్ అడ్వైజర్ మాతంగి రవి, కార్యవర్గ సభ్యులు తోముల శ్రీనివాస్, విష్ణువర్ధన్, విజయ్ కుమార్, రాజిరెడ్డి, జర్నలిస్టులు పాల్గొన్నారు.
విరుద్ధంగా బ్రిటిష్ వాళ్ళకు విరుద్ధంగా రాసినారు. మరి ఆ రోజు దేశ స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఆ దేశ స్వాతంత్ర్యంలో పోరాటం చేసిన పత్రికలు ఉన్నాయి. దేశ స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ప్రభుత్వానికి పత్రిక నడిపే కార్యక్రమాలు కూడా ఈ పత్రికలు తీసుకున్నాయి. కాబట్టి మరి ఈహెచ్ఎస్ కింద మీకు వైద్య సౌకర్యం ఇచ్చినారు. మరి ఇప్పుడు నడుస్తా ఉందా లేదా అనేది ఇంకా తెలుసుకోవాలి. మధ్యలో ఆపేసినారు. ఏ కార్యక్రమం కూడా అంటే మీకు ఇన్సూరెన్స్ రావడము, ఉచిత మెడికల్ బెనిఫిట్స్ ఇవ్వడము, ఉచితంగా వైద్యం చేయడము, మీకే కాకుండా మీ కుటుంబ సభ్యులకు, మీ స్పౌసెస్ కూడా.
తిమ్మాపూర్ మండల ప్రెస్ క్లబ్ నూతన అధ్యక్షుడిగా నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్న మా తిమ్మాపూర్ ప్రెస్ క్లబ్ సభ్యులందరికీ నాకు పేరు పేరున కృతజ్ఞతలు. కాలనీలోని తాపాల లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో నూతన కమిటీ బాధ్యతలు స్వీకరణకు వచ్చిన ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణతో పాటు మాజీ ఎంపీపీ, మండల అన్ని పార్టీ మండలాల అధ్యక్షులకు, నాయకులకు, ఈ విజయవంతం సహకరించిన మా జర్నలిస్టులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. సమస్యలు పరిష్కరించేందుకు నా వంతుగా కృషి చేస్తాను. మండలంలో ఉన్న అర్హులైన ప్రతి జర్నలిస్టుకు మా ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారి సహకారంతో అర్హులైన అందరికీ ఇండ్ల పట్టాలు, ఇందిరమ్మ ఇల్లు వచ్చే విధంగా నా వంతుగా కృషి చేస్తాను.